నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ సినీ విశ్లేషకులు శ్రవణ్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే మనము ఈ మధ్య కాలంలో అయితే జ్యోతిష్యం, ఈ జ్యోతిష్యం అనేది మన ఇంట్లో అంటే పెద్దల నుంచి చూసుకుంటే పిల్లల వరకు కూడా దీని మీద ఏంటంటే చాలా అమ్మో నాది ఇట్లా ఉంది అట్లా ఉంది. ఇంకా దీని దీనికి తోడు ఏమైందంటే మొన్న జరిగిన ఎలక్షన్సే కావచ్చు, కొంతమంది హీరోయిన్స్ హీరోసే కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే జ్యోతిష్యుల దగ్గర కలవడం, గెలుస్తామా లేదని రాజకీయ నాయకులు వాళ్ళ కెరియర్ బాగుండాలని హీరో హీరోయిన్స్ ఇలా వెళ్తున్న క్రమంలో నార్మల్ ప్రజలు కూడా ఈ జ్యోతిషాన్ని బాగా గట్టిగా నమ్మడం వల్ల ఏంటంటే ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే మనకి అంబర్పేట్కి చెందిన ఒక ఏమంటారు మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి అయితే బలవన్ మరణానికి పాల్పడిందని తెలుస్తుంది. సో అసలు ఏం జరిగి ఉంటుంది సార్ ఇక్కడ?
యా మేడం, బబిత అనే గృహిణి ఈరోజు ఉదయం అందిన వార్త ఏంటంటే ఆత్మహత్య చేసుకుంది. దాని నేపథ్యం ఏంటి అంటే ఆమె జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్ముకుంది, జ్యోతిష్ శాస్త్రానికి బలహీనత అయి కూర్చుంది.
రైట్.
నమ్మకం, బలహీనత రెండు వేరు వేరు కలిపి ఉన్నాయి. జ్యోతిష్ శాస్త్రాన్ని ఆ, తెలుసుకోవడము, ఫాలో అవడము తప్పు అని నేను అనను. కాకపోతే దాన్నే నమ్ముకొని దాన్నే బలహీనంగా చేసుకొని ఆ జ్యోతిష్ శాస్త్రమే నాకు పరిష్కారాలు ఇస్తుంది, నేను చేయాల్సినటువంటి కర్తవ్యం కానీ కృషి కానీ ఏమీ లేదు, అంతా జ్యోతిష్ శాస్త్రమే చూసుకుంటుంది, లేదా జ్యోతిష్ శాస్త్రం చూసుకుంటుందని చెప్పబడుతున్నటువంటి జ్యోతిష్యులు ఆ దొంగ స్వామీజీలు ఎక్కువయ్యారు.
రైట్.
వాళ్ళ చేత వీళ్ళలో ఈ అవగాహన లేదా ఈ ఆలోచనకు పురిగొల్పుతున్నారు, వాళ్ళని ఆ విధంగా కట్టడి చేస్తున్నారు. మీరు చేయాల్సింది ఏం లేదమ్మా, మీరు బాగానే చదువుతున్నారు, పాస్ అవుతారు, మీరు ఉద్యోగం చేస్తున్నారు, కలిసి రావట్లేదు, వ్యాపారం చేస్తున్నారు, కలిసి రావట్లేదు అని ఇలా మాటలు చెప్తారు.
Right.
అంటే వ్యాపారం అంటే మీరు చేసేది చేస్తున్నా కలిసి రావట్లేదు, ఏదైనా ఉందంటే అది నేను పూజ చేస్తేనే కలిసి వస్తుంది, మీకు పలానా దగ్గర ఆటంకం ఉంది, మీరు పలానా రోజు దాటారు, మీ మీద మీకు తూర్పు దిక్కులు ఉన్నాయని ఒక బంధువు స్నేహితుడు మీ మీద అది చేశాడు అంటూ రకరకాలైన అపోహలు క్రియేట్ చేసి వాళ్ళని ఒక మాయలోకి నెట్టివేసేసి వాళ్ళ బలహీనతను ఆసరా చేసుకొని ఆ పూట గడుపుకుంటూ వ్యాపారం చేస్తున్నారు. కొందరు కొందరు అందరూ కాదు, కొందరు స్వామీజీలు, ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారు. ఈ జ్యోతిష్ శాస్త్రంలో తరచూ రకరకాల వ్యాపార ప్రకటన ఇస్తూనో సోషల్ మీడియాలో కనిపిస్తున్నటువంటి వాళ్ళు చేసేటువంటి వాక్యాలు, చెప్పేటువంటి విధానాల వల్లనే ఇతరులు కూడా వాటిని చూస్తూ, ఇక్కడ భవిత కూడా తాను జ్యోతిష్ శాస్త్రం నమ్మింది, జ్యోతి ఫలానా జ్యోతిష్ చేసుకునే వల్లనే అక్కడ దగ్గరికి పోయిన తర్వాత ఇలా జరిగిందని ఇంకా మనకే సమాచారం లేదు.
Right.
కేవలం తరచూ జ్యోతిష్ శాస్త్రం సంబంధించిన సమాచారాలని సోషల్ ప్లాట్ఫామ్లో అంటే యూట్యూబ్ లాంటి వీడియోలు చూస్తూ కనిపించిన స్వామీజీ దగ్గరకు తిరుగుతుండటం ఆమె బలహీనత అయిపోయింది. సో వాళ్ళకు జ్యోతి, నేను ఇక్కడ చెప్పేదని స్పష్టంగా మన వ్యూవర్స్ కానీ అందరికీ చెప్పేది ఏంటంటే, జ్యోతిష్ శాస్త్రాన్ని నేను అభ్యంతరం చెప్పట్లేను, అది తప్పని అని అంటలేను.
నేననేది ఏంటంటే దాన్ని ఆసరాగా చేసుకొని ఆ జ్యోతిష్ శాస్త్రాన్ని అవగాహన చేసుకోవడంలో కానీ, దాన్ని చదవలేని వాళ్ళు కానీ, పూర్తిగా చదవని వాళ్ళు కానీ, దాన్ని పాండిత్యాన్ని, దాని మూల సూత్రాలు కానీ తెలవ తెలవనోళ్ళు లేదా తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేకుండానే వాటిని అడ్డం పెట్టుకొని కొందరు వ్యాపార ధోరణిలో అమాయకులను ఇట్లా మోసం చేస్తూనో, మభ్య పెడుతూనో వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ వాళ్ళు సెలబ్రిటీలతోటి ఫోటోలు దిగడం, సెలబ్రిటీల వ్యక్తిగత తాలూకు విషయాలు చెప్తూ తరచూ సోషల్ ప్లాట్ఫామ్లలో వస్తూ, ఫలానా వాళ్ళు విడాకులు తీసుకుంటారు, ఫలానా పార్టీ గెలుస్తుంది, ఫలానా పార్టీ వాళ్ళు ఓడిపోతారు, ఫలానా ఏరియా అంటే ఒక తూర్పు దేశం లేదా దక్షిణ భారతదేశంలో ఒక ముఖ్యమంత్రి అరెస్ట్ అవుతాడు, ఒక ఆయనకు ఆరోగ్యం పోతుంది, ఒక ఆయన పరమపదిస్తారు అంటూ చెప్పి వాళ్ళ మీద వాళ్ళకి ఏదేదో తెలుసు అని అనుకునేలా భ్రమను క్రియేట్ చేయడం, ఆ చెప్తున్న వాళ్ళు టైము, పేరు స్పష్టంగా ఎంతవరకు ఏ చరిత్రలు చెప్పిన వాళ్ళు లేరు.
Right right sir.
చెప్ చెప్పకున్నా చెప్పకున్నా పలానా చీటీ మీద రాసి సీల్ చేసి పెడుతున్నాను, ఈ వార్త ఇది అయిన తర్వాత చూపిస్తానని అన్నటువంటి దాఖలాలు కూడా లేదు, వాళ్ళ దగ్గర ఆ పాండిత్యం కూడా ఉండదు. సో నేను అలాంటి వాళ్ళని విమర్శిస్తూనే ఉంటాను. ఎవరికి సంబంధం లేకుండా వాళ్ళ వ్యక్తిగత విషయాలని ఇలా బహిరంగంగా చెప్పడాలు, అవే నిజం అనుకుని ఇట్లాంటి అమాయకురాలు బబిత లాంటి వాళ్ళ అమాయకురాల వాళ్ళతో సరిపోల్చుకోవడం, నా జీవితంలో మార్పు రావట్లేదు, నాకు ఇంకా కలిసి రావట్లేదు అన్న భ్రమలో ఉండడం, తద్వారా తన రోజువారీ దైనందిక జీవితంలో అశాంతిమయం చేసుకోవడం, కలిసి అన్యోన్యంగా ఉండాల్సి అర్థం చేసుకోవాల్సిన భర్తతోటి విభేదించడాలు, భర్త చెప్పింది వినలేకపోవడం, భర్త చెప్పిన దాన్ని అసలు అర్థం చేసుకోలేకపోయిన తత్వాలు వెరసి నిన్న జరిగినటువంటి దుర్సంఘటన. అతను నిన్న రాత్రి వివా దాని గురించే వాదన జరిగిందట. దాని ప్రకారం జ్యోతిశాస్త్రాన్ని నమ్మకు, నువ్వు నీ పనేదో నువ్వు చేసుకో, కర్తవ్యం చేసుకుని తను చెప్పిన దాన్ని విభేదించడం, మాటా మాట పెరగడం, వా మనస్పర్ధానికి గురైనటువంటి ఆమె భర్త బయటికి వెళ్ళిన తర్వాత పాప మూడు సంవత్సరాల బాబు, ఐదు సంవత్సరాల బాబుని అంగన్వాడీ స్కూల్కి పంపించిన తర్వాత ఆమె ఉరేసుకుని చచ్చిపోవడం నిజంగా బాధాకరం. అంటే ఇట్లాంటి వాళ్ళు బలహీన క్షణానికి ఎప్పుడు వస్తారంటే, తను చేయాల్సిన కర్తవ్యం పనంతా చేసేసాం, నాకు ఏమైనా హెల్ప్ చేయాలి, నాకు కలిసి రావాలంటే ఆ జ్యోతిష్యుడు చేయాలి, లేదా ఆ జ్యోతిష్ శాస్త్రం నాకు చేయాల్సింది, అవి కావట్లే కాబట్టి ఇక నేను చేయాల్సింది ఏం లేదు, నా జీవితంలో మార్పు రాదు, నా భర్తతో నేను సఖ్యంగా ఉండలేను, నా దాంపత్య జీవితం సగంగా ఉండదు, లేదా నాకు ఫలానా కారు కారు కొనుక్కునే యోగం రాదు, నాకు కలిసి రాదు, ఇట్లాంటి అపోహలకు వెళ్ళిపోయి బలహీన క్షణాల్లో వాళ్ళు ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటారు.
Right sir.
తరచూ వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఇంకా కూడా ఇంకా బాధపడాల్సిన విషయం అంటే ఇది ఎక్కడో మారుమూల నిజామాబాద్ అంటే ఆదిలాబాద్ అంటే అడవి ఆటవిక తాండాలో జరిగిన సంఘటన కాదు, ఇది hyderabad metropolitan సిటీలో జరిగిన సంఘటన.
Right
కాబట్టి ఏ విధంగా వ్యసనమైపోతున్నారో ఇట్లాంటి శాస్త్ర ఆ దొంగ స్వామీజీల వల్ల ఎంత వ్యసనం అవుతున్నారో చూసుకోవచ్చు.
సార్ అంటే ఇప్పుడు ఏంటంటే చాలా మంది యూట్యూబ్ అంటే సోషల్ మీడియాలోనే కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, వీళ్ళు ఏంటంటే తండోపతండాలుగా అంటే మీరు ఇది ఇది చేయండి, ఈ రోజు ఈ డ్రెస్సులు వేసుకోండి, ఈ రోజు ఈ గుడికి వెళ్ళండి, ఈ పూజ చేయించండి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో దీని దీని వల్ల ఇలాంటి సంఘటనలే జరుగుతూ ఉన్నాయి. మనకి చూస్తున్నట్టయితే చాలా వరకు ఏంటంటే ఇక్కడ అంటే పెద్దలు అలా అంటే మనము చూస్తున్న సినిమాల స్టార్స్ కూడా ఇదే పని చేస్తున్నారు, రాజకీయవేత్తలు ఇదే పని చేస్తున్నారు, అండ్ కొంతమంది ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా ఇదే ఈ ధోరణిలోనే వెళ్తున్నారు. సో అసలు ఎలా దీన్ని అరికట్టాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి సార్ మనం?
అవే ఇక్కడ మనకు నేను వినేవాళ్ళ కానీ మీ ప్రశ్నకు కానీ సమాధానం చెప్పి స్పష్టంగా చెప్తున్నానండి. ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని కానీ, హిందూ ధర్మాలను కానీ, ఏ మత ధర్మాన్ని కానీ మనం విభేదించే అవసరం లేదు. అవి రాంగ్ అని కూడా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అవన్నీ వాస్తవాలైన కానీ ఆ వాస్తవంలో నుంచి మనం చదువుకొని దాన్ని ఎండార్స్ చేసే విధానంలో అవగాహన లోపం ఉంది. ఆ విషయం తెలిసినా కూడా ఆ శాస్త్రాన్ని చదవడంలో చదువు రాక, వీళ్ళకి చదివే రాదు వాస్తవానికి.
రైట్.
శాస్త్రం తెలిసిన వాడైతే ఎవడు కూడా ఆ జాతకాలు బోర్డులేసి చెప్పడండి.
హ్మ్.
జ్యోతిష్ శాస్త్రం మూల సూత్రాలు తెలిసిన వాడు నిజంగా పండితుడైతే ఆ బోర్డుల మీద రాశులు గీసి, గ్రహాలు గీసి, కూటాలు గీసి చెప్పడండి.
హ్మ్.
వానికి ఆ శాస్త్రం ఒక మూల సూత్రం తెలియదంటే ఆ శాస్త్రమే చదవలేదండి. అదొకటి మెయిన్.
హ్మ్.
రెండవది, ప్రమేయం లేకుండా ఒక థర్డ్ పర్సన్ వేరే వ్యక్తిది జాతకాలు చెప్పడం అనేది చట్టరీత్యా నేరం కూడా. అట్లాంటి వాళ్ళని జైలు పాలు చేయాలి. అది ముక్కు పచ్చలారాని రక్తం ముద్ద అంటే మనం చెప్పే విషయం ఏంటంటే రామ్ చరణ్ అండ్ సమంత వారి కూతురు పుట్టిన రోజు అంటే ఒక్క రోజు కూడా కాలేదు, జాతకం బహిర్గతం చేస్తూ ఆమె పలానా చేస్తుంది, ఆమెకి ఈ రాశి బాగాలేదు, అసలు అట్లాంటి వాళ్ళ మీద ఫోక్సో చట్టం వస్తుందండి.
హ్మ్. రైట్.
అలాంటి వాళ్ళు చెప్పిన వాళ్ళ మీద ఆ ఎవరైతే బోర్డు మీద గీసి ఎవరైతే అందరికీ తెలుసు, ఆ పేరు కూడా అందరికీ తెలుసు, చూసే వీక్షకులకు తెలుసు.
హ్మ్.
అట్లాంటి అది పసిగుడ్డు మీద మనకు తెలుసు మైనర్ బాలికలు ఏ విధంగా కూడా వెల్లడించే ఒక రహస్యాలు. అసలు జ్యోతిశాస్త్రం కూడా అదే రహస్యం చెప్తుంది. వా జ్యోతిశాస్త్రాన్ని నీ జాతకాన్ని ఎవరి రాసే సిద్ధాంతం నిజమైన సిద్ధాంతం అయితే ఆ అతనే మొత్తం పూర్తిగా చెప్పడు.
హ్మ్.
అంటే నీకు ఒక ప్రమాదం ఉంది అని కూడా చెప్తాడే కానీ శాస్త్ర ధర్మం సూత్రం అంటే అది.
అంటే బహిర్గతం చేయరంటున్నారు మీరు.
ఆ నిజమైనటువంటి జ్యోతిష్యుడు జాతకం రాసేవాడు మనోనేత్రంతోనో ఏ అసలు ఆయనకు రకరకాల మెథడ్లు ఉంటాయి.
హ్మ్.
దాంట్లో చూసినప్పుడు నీకు నీకు పలానా ప్రమాదం ఉంది, నువ్వు పదేళ్ళే బతుకుతావని కూడా చెప్పలేడండి. నీకు పదేళ్ళకు పలానా గండం ఉండుండొచ్చు అంటే ఆ మాటల ఒరవడిలతో అర్థం చేసుకోవచ్చు, పది తర్వాత ఏం చెప్తున్నాడు.
Right.
అట్లాంటి ఉన్నట్టు ఆనాటి ఆ ప్రమాణాలు పాటించే వారు లేరండి. ఈరోజు కేవలం వ్యాపార ధోరణితోనే బహిర్గతం చేస్తూ అడగని వాళ్ళకి చెప్పడం, అడగకుండానే కుండాలు గీసి చెప్పడం, ఇట్లా ఇవన్నీ కూడా చట్టరీత్యా ధర్మశాస్త్రం ప్రకారం నేరం.
హ్మ్.
అట్లాంటి వాళ్ళని కట్టడి చేయాలి. ముఖ్యంగా అవగాహన లేని వాళ్ళని, శాస్త్రం మీద పూర్తి శాస్త్ర మూల సూత్రాలు తెలవని వాళ్ళని ఖచ్చితంగా మనం నిరోధించగలిగితే, వాళ్ళు పిచ్చి పిచ్చి వాదనలు చేస్తూ పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తూ ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియా వదిలే వాళ్ళని మనం కట్టడి చేస్తే ఇట్లాంటి బబిత లాంటి వాళ్ళని కొంచెం మనం మార్పు చేసుకోగలుగుతాం.
హ్మ్. Right sir. Right. Thank you so much sir. మీరు మాతో పాటు జూమ్ కాల్లో వచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.